శ్రీవారి పాదాల చెంత ముంతాజ్ హోటల్ అక్రమ నిర్మాణాలపై తక్షణమే స్పందించి నిర్మాణాలు నిలుపుదల చేయాలని స్వామీజీలు డిమాండ్ చేశారు. Tirupati లోని అలిపిరి జూ పార్క్ మార్గమధ్యంలో నిర్మిస్తున్న ముంతాజ్ హోటల్ కట్టడాన్ని వెంటనే నిలుపుదల చేయాలని హిందూ చైతన్య సమితి ఆందోళనకు దిగింది. Tirupati పట్టణాభివృద్ధి సంస్థ కార్యాలయం ఎదుట హిందూ చైతన్య సమితి ఆధ్వర్యంలో నిరసనకు దిగారు. హోటల్ నిర్మాణ పనులు ఆపాలని కోరుతూ సాధువులు, హిందూ సమాజం ప్రతినిధులు ప్లకార్డులు చేతపట్టుకుని శంఖం ఊదుతూ తమ నిరసన వ్యక్తం చేశారు. శ్రీనివాసానంద స్వామి మాట్లాడుతూ అలిపిరి సమీపంలో నిర్మాణంలో ఉన్న ముంతాజ్ హోటల్ స్థలాన్ని వెనక్కు తీసుకుంటామని టీటీడీ బోర్డు తీసుకున్న నిర్ణయాన్ని తాము హర్షిస్తున్నామని, అయితే హోటల్ నిర్మాణ పనులను నిలుపుదల చేయకుండా యథావిధిగా కొనసాగుతోందని తక్షణమే పనులను ఆపాలని డిమాండ్ చేశారు. తుడా అధికారులు కూడా ఈ నిర్మాణాన్ని పరిశీలించడానికి వెళ్లాలంటే అక్కడి వారి అనుమతి తీసుకుని వెళ్లే పరిస్థితి వచ్చిందని, అలిపిరి సమీపంలో నిర్మిస్తున్న ముంతాజ్ హోటల్స్ నిర్మాణాన్ని ఆపివేయాలని కోరారు. స్వామివారి పాదాల చెంత స్టార్ హోటల్, పబ్బులు ఏర్పాటు చేస్తున్నారని, స్టార్ హోటళ్లకు తాము వ్యతిరేకం కాదని, అయితే Tirupati లో కాకుండా ఇతర చోట ఇవ్వాలని స్పష్టం చేశారు. టీటీడీ ధర్మకర్తల మండలి లీజును రద్దు చేసినప్పటికీ నిర్మాణాలు ఎలా కొనసాగిస్తున్నారని ప్రశ్నించారు. తిరుమల Tirupati దేవస్థానం స్థలం మంచి కోసం వినియోగించాలని కోరారు. తుడా అధికారులు వెంటనే హోటల్ నిర్మాణ పనులు ఆపకపోతే హిందూ సంఘాలతో కలిపి హిందూ సమాజం కోసం, టీటీడీ ఆస్తుల పరిరక్షణ కోసం పోరాడతామని హెచ్చరించారు.
ముంతాజ్ గ్రూప్ హోటల్స్ అని చాలా పుణ్యస్థలం అది. ఏడుకొండల పక్కనే చాలా పవిత్రమైన స్థలం, ఆధ్యాత్మిక స్థలం, అది ఒక పుణ్యక్షేత్రమైన స్థలం. అటువంటి స్థలాన్ని హిందువులకి వ్యతిరేకంగా, హిందువుల మనోభావాలకు వ్యతిరేకంగా, వెంకటేశ్వర స్వామి పవిత్రతని భగ్నం కలిగించే విధంగా మరి గత ప్రభుత్వం ముంతాజ్ హోటల్స్కి, స్టార్ హోటల్కి పెర్మిషన్ ఇవ్వడం ఇది జీర్ణించుకోలేని విషయం. ఎందుకంటే అటువంటి పుణ్యస్థలంలో ఒకసారి స్టార్ హోటల్ పెడితే అక్కడ మద్యము, మాంసము, అనేక అసాంఘిక కార్యక్రమాలకి ఆలవాలమయ్యే ప్రమాదం ఉన్నది. ఈరోజు మేము హోటల్స్కి మేము వ్యతిరేకం కాదు, ప్రభుత్వం ఇవ్వాల్సి వస్తే వేరే ప్రాంతంలో ఇవ్వండి వారికి. కానీ Tirupati లో ఏడుకొండల పక్కనే భక్తుల సౌకర్యం కోసం అక్కడ గోశాలలు పెట్టండి, అక్కడ ఆధ్యాత్మిక కేంద్రాలుగా పెట్టండి, భక్తులకి విడిది ఏర్పాటు చేయండి. కానీ స్టార్ హోటల్స్ పెట్టడం ఏంటండి, దానికి పెర్మిషన్స్ ఇవ్వడం ఏంటండి? ఇది చాలా దారుణాతి దారుణం.
హిందువుల ఆరాధ్య దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి పాదాల చెంత అలిపిరిలో ఈ ముంతాజ్ హోటల్స్ అనే వాళ్ళకి పర్మిషన్ ఇవ్వడం గత ప్రభుత్వం యొక్క హిందువుల పట్ల ఉన్నటువంటి వ్యతిరేక వైఖరిని తెలియజేసింది. అయితే ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన వెంటనే టీటీడీ వారు ఆ పర్మిషన్ని రద్దు చేశారు. అలా రద్దు చేసినప్పటికి కూడా వాళ్ళు దొంగతనంగా ముంతాజ్ హోటల్స్ వారు దొంగతనంగా అర్ధరాత్రి తెల్లారుజామున ఆ కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఇది తుడా వాళ్ళు వాళ్ళ దృష్టిలో లేదని మేము నమ్ముతున్నాం. అందుకే వాళ్ళ దృష్టికి తీసుకురావాలని స్వామివారి ఆధ్వర్యంలో ఈ నిరసన చేపట్టాం. ఇమ్మీడియట్గా తుడా ఆఫీసర్సు ఆ స్థలాన్ని పరిశీలించి ఇమ్మీడియట్గా పర్మిషన్ని క్యాన్సిల్ చేయాలి, ఆ స్థలాన్ని సీజ్ చేయాలి. గవర్నమెంట్ వారు నిర్ణయం తీసుకునే వరకు అక్కడ ఎలాంటి నిర్మాణాలు చేపట్టకూడదని మేము నిరసన తెలియజేస్తున్నాం.
అది మా నోటీసులో లేదు.
మా నోటీసులో లేదు. ఈరోజు మాకు దాని గురించి నిన్ననే మా టీం అంతా వెళ్ళి వచ్చేసింది. ఇప్పుడు ప్రస్తుతానికైతే వర్క్ పూర్తిగా స్టాప్ చేశారు. ఇక ముందు కూడా ప్రొసీజర్ ఎలా ఉంటే అలా చర్యలు తీసుకోవడానికి మేము సిద్ధంగా ఉంటాం.